ఎక్కడ ఖర్చు పెట్టాలా అక్కడ ఖర్చు పెట్టాలా, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు.
5 రకాల కాయిన్లు అయితే ఉన్నాయి, 6 రకాల నోట్లు అయితే ఉన్నాయి.
బిచ్చగాని చేసి రోడ్డు మీద అయితే పడేస్తుంది.
5 పైసలు, 10 పైసలు, పావల, అర్ధ రూపాయి ఇవన్నీ బ్యాన్ చేసేసినారు కదా. కానీ వీళ్ళు ఏంటంటే ఇది వచ్చేసి 50 ఫిల్స్, అరబిక్లో దీన్ని కంసిన్ ఫిల్స్ అంటారు. ఇది మన ఇండియన్ డబ్బులు 5,460 రూపాయలకు సమానము. హైయెస్ట్ వాల్యూ ఉన్నటువంటి నోట్ అనమాట.
నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మీకు కువైట్లో డబ్బులు అనేది ఏ విధంగా ఉంటుందో చూపించా. ఈ డబ్బులు అనేది ఎలాంటిదంటే మనం సంపాదించినట్టుగా ఖర్చు పెట్టకుండా, దుబారా ఖర్చు చేయకుండా మిగలేసినామంటే కన్నా కోటీశ్వరుని చేసి కుబేరుని స్థానంలో అయితే కూర్చోబెడుతుంది. అలా కాదని చెప్పి వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు పెట్టేసి విచ్చలవిడిగా ఎట్లా పడితే అట ఏ విధంగా అంటే ఆ విధంగా కనరానికుండా చేయొచ్చే కన్నా బిచ్చగాని చేసి రోడ్డు మీద అయితే పడేస్తుంది. ఈ డబ్బుకు అయితే మనం ఖచ్చితంగా విలువ ఇచ్చి తీరాల్సిందే, లేకపోతే కన్నా మన బ్రతుకు అధ్వానంగా తయారైపోతుంది. ఎక్కడ ఖర్చు పెట్టాలా అక్కడ ఖర్చు పెట్టాలా, ఎక్కడ ఖర్చు పెట్టకూడదో అక్కడ ఖర్చు పెట్టకుండా మిగలబెట్టాలన్నమాట. అది చెప్పడం కొంచెం ఈజీగానే ఉంటుంది కానీ చేయడం మాత్రం కొంచెం కష్టమే. ఇది అందరి వల్ల సాధ్యం కాదు, అది కొందరికి మాత్రమే సాధ్యం అవుతుంది. అందులో మీరున్నారు లేదో కామెంట్ చేయండి. ఇంకా అసలు విషయానికి వచ్చే కన్నా మనం మన దేశాన్ని వదిలి వేరే దేశానికి పోయినప్పుడు ఆ దేశపు కరెన్సీ అయితే మనకు అంతో ఇంతో తెలిసి ఉండాలా, దాని మీద అంతో ఇంతో అవగాహన అయితే ఉండాలా. లేకపోతే కన్నా మనమైతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం నష్టపోను కూడా నష్టపోవచ్చు అనమాట, డబ్బుల విషయంలో మోసం జరగవచ్చు. కాబట్టి ఏంటంటే మనకైతే అంతో ఇంతో కొంచెం ఉన్న అవగాహన అయితే ఉండి తీరాలా. ఇంకపోతే నేను కువైట్కి వచ్చి దాదాపు 12 సంవత్సరాలు అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఈ కాయిన్లు అయితే మాత్రం అలాగే ఉన్నాయి, మార్చలే ఇక్కడ కువైట్లో. ఈ నోట్లను మాత్రం ఒకసారి అయితే మార్చినారు 2015 అనుకుంటా. అంతకుముందు అయితే పేపర్లు మారి ఉన్నాయి, తర్వాత అయితే ఈ విధంగా చేసినారు. ఇంకా ఇవి ఎలా అంటే కనుక పొరపాటున వాషింగ్ మిషన్లో నీళ్ళలో పడినా కానీ మనకైతే నోటు చినిగిపోతుంది అనమాట. ఎలా ఉండేది అలాగే ఉంటుంది. ఇంకా ఈ వీడియోలో కువైట్లో డబ్బులు అనేది ఎలా ఉంటుంది, అసలు అరబిక్లో ఒక్కొక్క నోటుని ఏమని పిలుస్తారు, ఒక్కొక్క కాయిన్ని ఏమని పిలుస్తారు, ఇది మన ఇండియన్ కరెన్సీలో ఎంత వాల్యూ చేస్తుంది అని చెప్పేసి వీడియో అయితే క్లియర్గా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే ఇది కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకైతే కొంచెం ఉపయోగపడచ్చు. డబ్బులు ఎలా ఉంటుంది, ఎట్లా ఖర్చు పెట్టాలని తెలుస్తుంది అనమాట, దీంట్లో వాల్యూ ఏందని తెలుస్తుంది. అందుకని చెప్పి కొత్తగా వచ్చే వాళ్ళకైతే వీలైనంత వరకు ఈ వీడియో అయితే షేర్ చేయండి.
ప్రజెంట్ కువైట్లో చలామణిలో ఉండే డబ్బులు అయితే ఇవే. 5 రకాల కాయిన్లు అయితే ఉన్నాయి, 6 రకాల నోట్లు అయితే ఉన్నాయి. మన ఇంటి దగ్గర మన డబ్బుల్ని పైసలు, రూపాయలు అని ఎలా పిలుస్తామో వీళ్ళు వీళ్ళ డబ్బుల్ని ఫిల్సు, దినార్లు అని పిలుస్తారు.
వీళ్ళు వీటిని పిలిచేటప్పుడు కాయిన్లకు చివరిలో ఫిల్స్ అని పలికితే నోట్లకు చివరిలో దినార్ అని పలుకుతారు. కొన్నిసార్లు పలకపోయినా ఏం కాదు.
మన డబ్బులు పైసలన్నీ కలుసుకొని రూపాయి అయినట్టు వీళ్ళ డబ్బులు ఫిల్స్ అన్నీ కలుసుకొని దినార్ అవుతుంది. ఇంకా అరబిక్లో వీటిని పిలవాలంటే మనకు కనీసం 10 వరకైనా అంకెలు తెలిసి ఉండాలా. అరబిక్లో అంకెలు అయితే చూద్దాం ఇప్పుడు. వాయిద్ అంటే 1, ఇతనే అంటే 2, తలాతా అంటే 3, అర్బా అంటే 4, కంసా అంటే 5, సిత్తా అంటే 6, సబా అంటే 7, తమానియా అంటే 8, తిస్సా అంటే 9, హస్రా అంటే 10. మనం పిలుస్తాం కదా 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు అని చెప్పేసి, ఆ విధంగా అనమాట.
ఈడ కూడా కంస ఫిల్స్, హస్ర ఫిల్స్ అట్లా ఏంటంటే అంకెని బట్టి ఈ దీంట్లో పిలుపులు అయితే ఉంటుంది. ఈ రోజు ప్రకారం చూసుకుంటే కన్నా ఒక దినార్ వచ్చేసి మన ఇండియన్ డబ్బులు 273 రూపాయలకు సమానంగా ఉంది. అంటే మనం బ్యాంకుకి వెళ్ళి ఒక దినార్ పంపించినాం అంటే కన్నా మనకైతే ఇంటి దగ్గర 273 రూపాయలు వస్తుంది. ఇంకా ఈ రోజును బేస్ చేసుకొని ఇవన్నీ కూడా మన ఇండియన్ కరెన్సీలో ఎంతెంత విలువ చేస్తాయి అనేది లెక్క కడదాము. ఇప్పుడు మనమైతే కాయిన్స్ నుంచి స్టార్ట్ చేద్దాము. మామూలుగా మన ఇంటి దగ్గర 5 పైసలు, 10 పైసలు, పావల, అర్ధ రూపాయి ఇవన్నీ బ్యాన్ చేసేసినారు కదా. కానీ వీళ్ళు ఏంటంటే ఈ కాయిన్లు ప్రవేశపెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఇవి చలామణిలో అయితే ఉన్నాయి, బ్యాన్ అయితే చేయలే వీటిని. ఇంకా అరబిక్లో వీటిని ఏమని పిలుస్తారు, ఒక్కొక్క కాయిన్ మన ఇండియా డబ్బులకి ఎంత సమానం అనేది చూద్దాము. ఇది వచ్చేసి 5 ఫిల్స్, అరబిక్లో కంస ఫిల్స్ అంటారు. అరబిక్లో కంస అంటే 5 అనమాట. అందుకని ఇది మన ఇండియన్ డబ్బులు 1 రూపాయి 37 పైసలకైతే సమానము. చూసేదానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇది కువైట్లో ఉండే డబ్బులోనే అతి తక్కువ వాల్యూ ఉండేది. ఇంక ఇది వచ్చేసి 10 ఫిల్స్, అరబిక్లో దీన్ని హస్రా ఫిల్స్ అంటారు. హస్రా అంటే 10 అనమాట. అందుకని ఇది మన ఇండియన్ డబ్బులు 2 రూపాయల 73 పైసలకు సమానము. చూసేదానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇదేమో 20 ఫిల్స్, అరబిక్లో దీన్ని హస్రీన్ ఫిల్స్ అంటారు. హస్రీన్ అంటే 20 అనమాట. అందుకని ఇంకా ఇది మన ఇండియన్ డబ్బులు 5 రూపాయల 46 పైసలకు సమానము. చూసేదానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి 50 ఫిల్స్, అరబిక్లో దీన్ని కంసీన్ ఫిల్స్ అంటారు. కంసీన్ అంటే 50 అనమాట. చూసేదానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఇండియన్ డబ్బులు 13 రూపాయల 65 పైసలకు సమానము. ఇంకా ఇది వచ్చేసి 100 ఫిల్స్, అరబిక్లో దీన్ని మియా ఫిల్స్ అంటారు. మియా అంటే 100 అనమాట. ఇది మన ఇండియన్ డబ్బులు 27 రూపాయలకు సమానము. చూసేదానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇంకా అక్కడికి కాయిన్లు అయితే అయిపోయినాయి. ఇంకా 6 రకాల నోట్లు అయితే ఉన్నాయి, వాటి గురించి చూద్దాము. ఇది వచ్చేసి రూబా, దినార్లో కాలు భాగం అనమాట. అంటే 250 ఫిల్స్. దీని అరబిక్లో వచ్చేసి రూబా అని పిలుస్తారు. చూసేదానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఇండియన్ డబ్బులు 68 రూపాయల 25 పైసలకు సమానము. ఇంకా పోతే ఇది వచ్చేసి నూస్ దినారు, అంటే దినార్లో వచ్చేసి అర్ధ భాగం అనమాట. చూసేదానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఇండియన్ డబ్బులు 136 రూపాయలకు సమానము. ఇంకా ఇదే కువైట్ను ఏలే దినార్ వచ్చేసి ఇది మన ఇండియన్ డబ్బులు 273 రూపాయలకు సమానము. చూసేదానికి ఇది ఈ విధంగా ఉంటుంది. దీన్ని దినార్ అని పిలుస్తారు. ఇంకా మనకైతే 2 దినార్లు, 3 దినార్లు, 4 దినార్లు ఇవి అయితే లేవు. ఇంకా డైరెక్ట్ 5 దినార్లు అనమాట. చూడండి, ఇది వచ్చేసి 5 దినార్లు, కంస దినార్ అంటారు అరబిక్లో. చూసేదానికి ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఇండియన్ డబ్బులు 1365 రూపాయలకు సమానము. ఇదేమో 10 దినార్లు, 5 దినార్లు అయిపోయింది కదా, ఇంకా డైరెక్ట్ 10 దినార్లే. చూసేదానికి ఇది ఈ విధంగా ఉంటుంది. అరబిక్లో దీన్ని హస్ర దినార్ అంటారు. ఇది మన ఇండియన్ డబ్బులు 2730 రూపాయలకు సమానము.
ఇంకా ఇదే ప్రపంచంలోనే అతి ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి నోటు అనమాట 20 దినార్లో. అరబిక్లో దీన్ని హస్రీన్ దినార్ అంటారు. చూసేదానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఇండియన్ డబ్బులు 5,460 రూపాయలకు సమానము. హైయెస్ట్ వాల్యూ ఉన్నటువంటి నోట్ అనమాట. చూసేదానికి చూడు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇలాంటి నెలాబుదుడికి ఒక 20 నోట్లు వచ్చే కన్నా హ్యాపీ అనమాట. ఎడారి ప్రాంతంలో ఒక నెలంతా ఇచ్చే ఇలాంటి నోట్లు ఐదైతే వచ్చాయి. కొత్తగా కువైట్కి డ్రైవర్గా వచ్చిన వాళ్ళు కూడా కువైట్ ఇంట్లోకి వాళ్ళకు కూడా ఒక 5 నోట్లు అయితే నెలాబుదుడికి వచ్చాయి అనమాట. చాలా కష్టం కదా. నాకు తెలిసి ఇవి చూసిన వాటిని ఇప్పుడు ఎవరైనా గుర్తుపడతారు కదా, అంత క్లారిటీగా ఉంది కదా వీడియో. వీడియో అంత క్లారిటీగా ఉంటే ఒక కామెంట్ పెట్టండి.
వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ కూడా చాలా thanks. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపించింటే కన్నా ఒక్క కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా కువైట్కి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే వచ్చిన తర్వాత ఏదన్నా అంగడికి పోవాలా, కొనుక్కోవాలా, ఏదైనా సామాన్లు కొనుక్కోవాలా, ఎంత ఇవ్వాలా, వాళ్ళు ఎంత ఇచ్చారు, మనం ఎంత ఇచ్చినాము, ఇదైతే క్లారిటీ ఉండదు అనమాట. ఈ వీడియో చూసినారంటే కన్నా కొంచెమైనా వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక్క లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.